ఆ ఇంకేంటి నవ్వితే పడినట్టే.
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల చెంపకు పింపుల్లా.
ఎవరికైనా సాయంత్రం అయితే అలుపు వస్తుందండి, ఈయనకు మాత్రం భలే ఊపొస్తుందండి, భలే ఊపొస్తుందండి.
ఏంటి బాబన్నా?
కంటే అద్భుతం ఇంకేముంటది?
అమ్మ దీనమ్మ కొంట కేగుంది.
ఎవరు నువ్వు? ఇక్కడికి వచ్చి ఏం చూస్తున్నావు?
ఏం లేదు, జస్ట్ క్యాజువల్ జస్ట్ క్యాజువల్.
ఒరే ఒరే అదే ఇంగ్లీష్ రా, భరించలేకపోతున్నాను.
వెల్ హాయ్ హలో నమస్తే ఆదాబ్, welcome to Jil public city. నేను మీ Saleem Shah. Today love guru part two, let start.
అరే ఏంది ఇంకా రావట్లేదా?
ఆ ఇంకేంటి చూసినా తాండేల్ మూవీ?
ఏడన్నా పోదామా అంటే రూపాయి డికానా లేదు. ఎవడన్నా చూపిస్తాడేమో అంటే అట్లా కూడా చూపిస్తాడు దిక్కు లేదు. సినిమా మాత్రం హైలైట్ ఉందంట, చూడాలి చూడాలని పిచ్చి ఉంది కానీ ఒక్కడు కూడా తీసుకోయేటోడు లేడు. నువ్వన్నా తీసుకోవాలన్నా జరా మమ్మల్ని చూడు, మమ్మల్ని కూడా
అదే హౌస్ హౌస్ఫుల్ అయిపోతుంది. ఏడా ఇప్పుడు తీసుకెళ్దాం, సండే వెళ్దాం. సినిమా మాత్రం చాలా బాగుంది చూడు, ఖచ్చితంగా మిస్ చేసుకోకు. వెళ్దాం సండే వెళ్దాం, చూపిస్తా.
అగో అగో మీ పిల్ల.
అమ్మ దీనమ్మ కొంట కేగుంది.
ఎవరు నువ్వు? ఇక్కడికి వచ్చి ఏం చూస్తున్నావు?
ఏం లేదు, జస్ట్ క్యాజువల్ జస్ట్ క్యాజువల్.
ఒరే ఒరే అదే ఇంగ్లీష్ రా, భరించలేకపోతున్నాను.
ఏంటి వేరే ప్లేస్ దొరకలేదా, ఇక్కడికి వచ్చి చూస్తున్నావు?
అంటే ఎవరో ఒక మహా గొప్ప కవి చెప్పాడు, ఎక్కడైనా అద్భుతం దొరికితే కొద్దిసేపు చూసి వెళ్ళాలని. మీకంటే అద్భుతం ఇంకేముంటది, కంటే అద్భుతం ఇంకేముంటది, అందుకే వెయిట్ చేస్తా.
పొద్దు పొద్దున్నే భ- భజన మొదలు పెట్టిర్రా?
పొద్దున్న ఏదో మన C M Revanth Reddy bus free bus పెట్టడం వల్ల పొద్దున్న నుంచి తిరిగి తిరిగి నీకు పొద్దున సాయంత్రం టైం తెలియట్లే. ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది.
సరే ఈవినింగ్ అయింది కదా, మరి ఇంటికి వెళ్ళు.
ఆ సలార్లో శృతి హాసన్లో ఊకే ఇంగ్లీష్ మాట్లాడి చెప్తున్నావు, తెలుగులో చెప్పొచ్చు కదా.
లడ్డు కావాలా నాయనా?
సరే ప్రభు, సాయంత్రం అయిపోయింది కదా, మరి ఇంటికి వెళ్ళు.
ఆ ఏంటి నిన్న బాబు, ఈ రోజు ప్రభు, రేపు ప్రేమతో బేబీ అనేలా ఉన్నావే.
సరే సరే ఈవినింగ్ అయింది, ఫస్ట్ ఇంటికి వెళ్ళు.
అమ్మా అమ్మా అమ్మా, నేను ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళే రకం కాదమ్మా, ఇల్లు పడి తిరిగే రకం అమ్మా ఆయన. అమ్మో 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 అమ్మో, ఎన్ని దేశాలు ఉన్నాయో తెలుసా అండి నేను సార్ దగ్గర దగ్గర. ఎవరికైనా సాయంత్రం అయితే అలుపు వస్తుందండి, ఈయనకు మాత్రం భలే ఊపొస్తుందండి, భలే ఊపొస్తుందండి.
ఏంటి బాబన్నా?
అమ్మో మామూలుడు కాదండి. అమ్మో సార్ దేవుడు దేవుడు అండి, మీరు దేవుడు సార్.
ఏం చెప్పేవరా?
మీరు దేవుడు సార్. ఆ ఇంకేందన్నా five minutes sir, good of luck. ఆ పడేసిన పోతాయి. బాగుందయ్యా.
ఆ వెళ్ళరా నాయన వెళ్ళు, సాయంత్రం కలుస్తా. చెడగొట్టకు ముందే పడుకోవటం. ఆ ఇంకేంటి నవ్వితే పడినట్టే.
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల చెంపకు పింపుల్లా.
Love you baby.
నవ్వితే ప్రపోజ్ చేస్తావా?
అంటే ప్రపోజ్ డే కదా, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని ప్రపోజ్.
సైలెంట్ గా నీ దారిన నువ్వు వెళ్ళు.
ఏ వెళ్ళడం ఏంటి, ఇంత అందం చూసాక ఇక నా దారి మర్చిపోయా, ఇక నీ దారి నా దారి, మనది రహదారి.
నువ్వు ఒక సూపర్ స్టార్ రజనీకాంత్, ఈమె ఒక ఐశ్వర్య. ఛీ.
వెళ్ళు, నీ దారిలో నువ్వు వెళ్ళు ఫస్ట్.
ఏ నిన్న దారిలో తీసుకెళ్తా.
అరే ఇట్లా ఎవరైనా ప్రపోజ్ చేస్తారా?
ఏ మరి ఎలా చేస్తారు చెప్పొచ్చు కదా.
నాకు టైం అవుతుంది, బాయ్. నేను వెళ్ళిపోతా.
ఏ ఏ రవలి రవ్వు ఆగు, ఎలా చేయాలి చెప్పు కనీసం. ఏ ఇక్కడనా?
అప్పుడే వచ్చేసిన ఏందన్నా?
ఆ వచ్చేసిన, వర్కౌట్ కాలే.
అట్లా అదేంది?
ఏ ఒక అమ్మాయి ప్రపోజ్ చేసిన, ఏమన్నా తెలుసా? ఏ ఏంటి ఎవరైనా ఇలా ప్రపోజ్ చేస్తారా, ఏ ఏంటి ఎవరైనా ఇలా ప్రపోజ్ చేస్తారా అంటుంది. ఎలా చేయాలా మామ చెప్పు కొంచెం.
అందుకని తెల్లార్లు అదే పని కాదన్నా, అప్పుడప్పుడు లవ్లు ప్రపోజ్ చేయడాలు కూడా ఉండాలి. మనకి ఎప్పుడు అదే పనులు అయితే ఏమైంది?
సరే నాన్న అంత లాగదు కానీ సరే కానీ చెప్పు ఎలా ప్రపోజ్ చేయాలి, క్లారిటీగా చెప్పు.
అంతే ఉంటది.
I want to clarity.
ఏం చెప్దామన్నా? అయినా అవునన్నా, రేపు రోజు డే కదా, ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేయి.
Rose day already అయిపోయింది.
అయినా మనకి ఎప్పుడు డైరెక్ట్ అటాకింగ్ ప్రపోజల్స్ లవరు ఎప్పుడన్నా విరిగావా?
అట్లా కాదా చెప్పు క్లారిటీగా, ఎట్లా చేయాలి చెప్పు, నాకు తెలియదు కదా.
అట్లా కాదు, అట్లా కాదు అంటే అరే అన్నా బెస్ట్ ఐడియా వచ్చిందన్నా.
బెస్ట్ ఐడియా ఏంటో చెప్పు, బెస్ట్ ఐడియా ఏంటో చెప్పు.
రేపు చాక్లెట్ డే, నువ్వు చాక్లెట్ ఒక సిల్క్ డైరీ మిల్క్ ఇంత పొడా తెచ్చి పడేసినావు అనుకో, ఆ అమ్మాయి పడిపోతుంది, ప్రపోజ్ యాక్సెప్ట్ చేస్తుంది. మాకు నాకు ఇక దావత్ ఇయ్యాలి నువ్వు ఏమంటావన్నా మరి?
అయితే ఓకే, డైలాగ్ అదిరింది, వచ్చి ఐడియా అదిరింది.
మరి ఎట్లా మరి నాకు దావత్ ఇయ్యాలి మరి మరి నీకు ఐడియా ఇచ్చినాగా మరి ఏమన్నా ఉందా?
ఇంకేంటి ఇచ్చేద్దాం, ఉంటుంది ఎందుకు రాత్రి ఉంటుంది తెలుసా మన గురించి, ఇచ్చి పడేద్దాం సరేనా?
Okay okay, thank you thank you.
ఏంటి మొన్న మీ ఫ్రెండ్ అన్నది నిజమేనా?
ఏంది దేని గురించి?
మొన్న అన్నాడు కదా మీ ఫ్రెండ్.
ఏ అదా, ఏ లేదు జస్ట్ జోక్గా అన్నాడు. అదేంది నేను అలా అట్లా కనిపిస్తున్నా చిన్న పిల్లని? అదేం కాదు.
ఏమో ఎవరికి తెలుసు.
ఏ లేదు లేదు అదేం కాదు, జస్ట్ జోక్గా అన్నాడు ఏదో.
అయినా నువ్వు చాక్లెట్ తప్ప వేరే గిఫ్ట్స్ ఏమైనా ఇచ్చినావా నువ్వు?
ఎప్పుడు గిఫ్ట్స్ అయినా మరి ఓకే అయింది కదా మొన్న, నాకేం లేదా?
చాక్లెట్ తప్ప వేరే గిఫ్ట్స్ అసలు నువ్వు ఏమైనా ఇచ్చినావా? ఉట్టి చాక్లెట్ ఒకటే కదా ఇచ్చింది.
ఏ ఎంతసేపు చాక్లెట్ అది గిఫ్ట్స్లేనా మరి నాకేం లేదా?
నీ బొందరా నీ బొంద.
ఇప్పటి వరకు నువ్వు ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చావు చెప్పు?
అవునా అయ్యలేదా? సరే
చాక్లెట్ ఒకటే ఇచ్చావు, ఇంకేమైనా ఇచ్చావా?
సరే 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 జస్ట్ వెయిట్ కమింగ్. అయ్యో happy teddy day.
ఏ thank you. ఇది ఎప్పుడు తెచ్చా? నేను అసలు చూడనే లేదు.
తెచ్చా ఇందాకే.
ఎంత బాగుంది అసలు, చాలా మెత్తగా.
అవును, ఏం చేస్తారు బొమ్మని?
ఏముంది, ఆడుకుంటా. ఎంత మంచిగా ఉంది. మార్నింగ్ లేవంగానే దీన్ని చూసి ఆడుకుంటా, నైట్ దీన్ని ఇట్లా చూసి పడుకుంటా.
ఆ, అసలు నేను కూడా మీ చేతితో బొమ్మను అయిపోతే ఎంత బాగుండో అనిపిస్తుంది.
ఆ,
ఓ షట్,
ఏమైంది?
అంటే అదే లవ్ ఓకే అయినట్టే కదా. అయితే ఏ నవ్వితే అయినట్టే. జస్ట్ వెయిట్, ఒక సెల్ఫీ మా ఇంట్లో పంపిస్తా.
ఆ, ఎందుకు? ఆ, ఎందుకు?
మజాక్ చేస్తున్నావు.
ఎందుకు పెడుతున్నావు?
ఏ మా డాడీకి.
ఎందుకు?
ఆ, ఓకే అయినట్టే కదా దానికి. ఏ అప్పుడే రిప్లై కూడా వచ్చేస్తారు, బాగుందన్నాడు మా నాన్న, ఒప్పుకున్నట్టే పెళ్ళికి ఓకే అన్నాడు.
హలో, ఈ పెళ్లి జరగదు. మీ నాన్నకి చెప్పు జరగదని చెప్పి.
ఏ వై?
జరగదు అంతే. నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
ఏ, ఎందుకు?
మీ నాన్నకి చెప్పు ఈ పెళ్లి జరగదని చెప్పి.
పొంగుముట్టి పెట్టుకున్నాను.
ఆ, ఏ వై, ఎందుకు అలా?
నేను ఇష్టపడ్డది నిన్ను, మీ నాన్నని కాదు.
ఓ షట్, నీకు అలా అర్థమైపోయిందా? నీకు కూడా బాగానే జబర్దస్త్ గాలి సోకినట్టుంది. మా నాన్న అసలు ఓకే అన్నది నాతో నీ పెళ్లి, మన పెళ్లి గురించి. మా నాన్న ఏదో నిన్ను చేసుకుంటున్నట్టు కాదు.
చెడగొట్టేసాడు మీ బాబు మొత్తం.
అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఓకే కదా, డౌట్స్ ఏం లేదా?
లేదు లేదు. ఏంటి వెటకారం చేస్తున్నావు నన్ను?
ఏ లేదు.
అయినా నువ్వు వెటకారం చేస్తున్నావు, నాకు అవసరం లేదు.
ఏ లేదు, జోక్ లేదా?
వెళ్ళిపోతున్నా, బాయ్.
ఏ ఆగు ఆగు, ఏ ఆగు, జస్ట్ వెయిట్. ఏ బేబీ ఆగు, రవలి ఆగు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్
Please subscribe.